కరీంనగర్ లోయర్ మానేరు డ్యాంకి స్వల్పంగా వరద వస్తుంది. ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వస్తుంది వరద. మిడ్ మానేరు నిండాక లోయర్ మానేరుకి నీటి విడుదల చేస్తున్నారు. ఎస్ఆర్ఎస్పీ కెనాల్ నుంచి లోయర్ మానేరుకు వరద వస్తుంది. ప్రస్తుతం లోయర్ మానేరుకి ఆరు వందల తొంభై క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉంది. రెండు వందల పంతొమ్మిది క్యూసెక్కులకు దిగువకు విడుదల చేస్తున్నారు. పదిహేను రోజుల పాటు ఇదే తరహాలో ఇన్ఫ్లో ఉంటే గరిష్ట స్థాయికి నీటి మట్టం చేరుతుందని అధికారులు చెబుతున్నమాట. ప్రస్తుతం ఇక్కడ ఎలా ఉంది పరిస్థితి? మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ సంపత్ అందిస్తారు. సంపత్,
లోయర్ మానేరు డ్యాముకు ఇంకా స్వల్పంగానే వరద నీరు వస్తుంది. ఎగువ ప్రాంతం నుంచి భారీగా వర్షం కురిసినప్పటికీ ఇంకా ఇక్కడికి నీళ్లు రావడానికి సమయం పట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా మిడ్ మానేరుకి గరిష్ట స్థాయికి నీటి మట్టం చేరుకున్న తర్వాత మిడ్ మానేరు నుంచి లోయర్ మానేరు డ్యామ్కు నీటిని విడుదల చేస్తారు. మిడ్ మానేరు కెపాసిటీ ఇరవై ఏడు టీఎంసీలు, ప్రస్తుతం అక్కడ పదకొండు టీఎంసీల నీరు నిలువ ఉంది. అదేవిధంగా పద్నాలుగు వేల ఐదు వందల క్యూసెక్ల ఇన్ఫ్లో అయితే మిడ్ మానేరుకు వస్తుంది. అదేవిధంగా లోయర్ మానేరు డ్యామ్ కెపాసిటీ ఇరవై నాలుగు టీఎంసీలు, ప్రస్తుతం కేవలం ఏడు టీఎంసీల నీరు మాత్రమే ఉంది. ఆరు వందల పద్దెనిమిది క్యూసెక్ల ఇన్ఫ్లో మాత్రమే వస్తుంది. అంటే ఎగువ ప్రాంతాల్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి, వరద నీరు వస్తుంది. కానీ ముందుగా మిడ్ మానేరు నిండాలి, మిడ్ మానేరు ద్వారా కిందికి నీరు వస్తుంది. అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి పూర్తిగా నిండిన తర్వాత కెనాల్ ద్వారా కూడా, వరదకాల ద్వారా కూడా ఇక్కడ నీరు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. మిగతా అన్ని ప్రాజెక్టులు కూడా ఇప్పటికే గరిష్ట స్థాయికి నీటి మట్టం చేరుకున్నప్పటికీ లోయర్ మానేరు డ్యామ్ మాత్రం ఆశించిన స్థాయిలో నీరైతే రావట్లేదు. ప్రస్తుతం కేవలం ఏడు టీఎంసీల నీరు నిల్వ మాత్రమే ఉంది. ముఖ్యంగా గత మూడు నాలుగు రోజుల నుంచి మాత్రం మిడ్ మానేరుకి ఇన్ఫ్లో పెరిగిపోయింది. ఒక పదిహేను రోజుల పాటు ఇదే విధంగా ఇన్ఫ్లో ఉంటే మిడ్ మానేరు పూర్తిగా గరిష్ట స్థాయికి నీటి మట్టం చేరుకుంటుంది. అప్పుడు మిడ్ మానేరు నీటిని లోయర్ మానేరు డ్యామ్కు విడుదల చేస్తారు. అప్పుడు దీంతో కూడా కొంత నీటి మట్టం పెరిగే అవకాశం అయితే కనబడుతుంది. ఇంకా లోయర్ మానేరు డ్యామ్ నిండుకోవడానికి కొంత సమయం పట్టే అవకాశం అయితే పడుతుంది. ముఖ్యంగా ఎగువ ప్రాంతం నుంచి వరద నీరు వస్తున్నప్పటికీ కొంత ఎల్ఎండికి రావడానికి మరింత సమయం పట్టే అవకాశాలు కనబడుతున్నాయి. కెమెరా పర్సన్ సలీంతో Sampath, T V nine, lower Maneru dam.